భక్తి ఛానల్ తెలుగుకు స్వాగతం. ఈరోజు దినఫలాలు కార్యక్రమంలో భాగంగా తులారాశి వారి యొక్క దినఫలాలను పరిశీలిస్తే ఈరోజు తులారాశి వారికి ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదున కలిగే ముఖ్యమైన మార్పులు, అనుభవాలు మరియు పరిహారాల గురించి విశ్లేషించుకుందాం. మీరు తులారాశి వారు అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితి, ఉద్యోగం, ప్రేమ జీవితం మరియు విద్యపై పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వ్యవసాయం, ఉద్యోగం లేదా వృత్తికి సంబంధించినటువంటి ఈరోజు దినఫలాలు తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. మీ ప్రతిభను సమర్థవంతంగా ప్రదర్శించగలిగితే ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు అన్వేషిస్తున్న వారికి కొన్ని అవకాశాలు రావచ్చు. సహచరులతో మెరుగైన సంబంధాలు కొనగ కొనసాగించటం వృత్తిలో పురోగతిని తీసుకొస్తుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి వ్యూహాలను మార్చుకోవాలి. ఈరోజు తులారాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి అధికంగా ఉండవచ్చు. అందుకే రిలాక్స్ అవ్వడానికి మెడిటేషన్, యోగాను ప్రాక్టీస్ చేయడం మంచిది. కడుపుకు సంబంధించిన సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది. అందుకని జంక్ ఫుడ్స్ తక్కువగా తీసుకోవాలి. విటమిన్ మరియు పోషకాహారం తీసుకోవడం వల్ల శక్తి పెరుగుతుంది. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు తులారాశి వారి ఆదాయ వ్యయాలను పరిశీలించినట్లయితే ఆర్థిక పరిస్థితి ఈరోజు మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అందుకే ఖర్చులను సరిచూసుకోవడం మంచిది. కొత్త పెట్టుబడులు చేసే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం ఉత్తమమైన చర్య. ఆదాయం వృద్ధి కోసం కొత్త మార్గాలను అన్వేషించండి. వ్యాపారస్తులు ఈరోజు మంచి ఫలాలు రావచ్చు, కానీ ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. తులారాశి వారికి ఈరోజు కుటుంబం మరియు ప్రేమ ఇంకా వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొనవచ్చు. కుటుంబ సభ్యులతో కొంత విభేదాలు అనేవి తలెత్తే అవకాశం ఉంది. అయితే సర్ది చెప్పుకొని శాంతియుతంగా వ్యవహరించడం మంచిది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టడం మంచిది. ఆరు ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన చర్చలు అనేవి జరగవచ్చు. మీ మాటలు కొన్నిసార్లు ఇతరులకు వృద్ధుగా అనిపించవచ్చు. అయితే అందుకని మీరు సహనం పాటించడం అనేది చాలా ఉత్తమమైన చర్య. విద్యార్థులకు ఈరోజు మిశ్రమమైన ఫలితాలు రావచ్చు. చదువుపై మరింత ఏకాగ్రత పెంచుకోవాలి. ఫోకస్ తగ్గకుండా ప్రయత్నించాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే శుక్రగ్రహాన్ని శక్తివంతం చేయడానికి శుక్రవారం ఉపవాసం చేయండి. గోవులను పూజించడం మరియు వాటికి ఆహారం ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు పొందగలుగుతారు. మాతా లక్ష్మీదేవిని పూజించడం ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. కుంకుమ, పసుపు దానం చేయడం శుభప్రదం. శివుడిని పూజించడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇక అదృష్ట సూచనలు: శుభ రంగు నీలం, గులాబీ. అదృష్ట సంఖ్యలు ఆరు, తొమ్మిది.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.